ఈరోజు న్యాయ సేవా సదా సంస్థ తరపు నుంచి మెగా లోక్ అదాలత్ సందర్భంగా ముఖ్య అతిథి చైర్మన్ సార్ పాపిరెడ్డి గారికి, Sridevi madam, family court judge, madam Rajarajeshwari judge, additional senior civil judge, deputy director prosecution Mahabubnagar. మనము ఇనాగరల్ సెషన్ పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి, district judges, senior civil judges, deputy director prosecution, police వారు, అడ్వకేట్లు మరియు లిటిగెంట్ పీపుల్ మరియు ఇక్కడ ఉన్నటువంటి విషయం మీకు తెలిసిందే. అయితే ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథి రెండు మెసేజ్ ఇచ్చి మాట్లాడగలరని కోరుతున్నాను.
మనం ప్రతిసారి కూడా హైదరాబాద్, రంగారెడ్డి ట్విన్ సిటీస్ తర్వాత మన మహబూబ్ నగరే ఫస్ట్ రావడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా ఇంకా వేరే ఏం లేదు, ఎందుకంటే మన నంబర్స్ కనిపించాలంటే, అంటే నేషనల్ వైడ్గా అదే పాలసీ నడుస్తుంది కాబట్టి మనం కూడా అదే ఫాలో కావాలి. అదేవిధంగా పెండింగ్ కేసులు కూడా చాలా వరకు ఇప్పటికే 100 కేసెస్ పైన సెటిల్ చేయడం జరిగింది. దానికి అందరూ కూడా అడ్వకేట్స్ అందరి సహకారం చాలా ఎక్కువనే ఉంది. కాబట్టి మనం మిగతా డిస్ట్రిక్ట్స్ పోల్చుకుంటే మన మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ చాలా ముందుందనే చెప్పాలా. దీనికి మన బ్యాంక్ అఫీషియల్స్ కానీ, insurance companies, standing counsels, advocates అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. ఈరోజు కూడా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని లిటిగెంట్ పబ్లిక్ కోరడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, మన ఈ మీడియా వాళ్ళు అంటే వేరే న్యూస్ కంటే ఎక్కువ ఇది చాలా ఇంపార్టెంట్. అసలు ఇది లోక్ అదాలత్ అనేది చాలా మందికి రూరల్ ఏరియాస్లో ఉన్న పబ్లిక్ తెలియదు. కాబట్టి మీరు న్యూస్ పేపర్లో ముఖ్యంగా, అంటే టీవీలు కూడా మొత్తం అందరు చూసే పరిస్థితి లేదు రూరల్ ఏరియాస్లో. కాబట్టి మీరు న్యూస్ పేపర్లో ఎక్కువ కవర్ చేస్తే బాగుంటుంది. నేను అంటే ఈ లోక్ అదాలత్ చూస్తే అసలు న్యూస్ పేపర్ వాళ్ళు ఎక్కడ కూడా పెద్దగా కవర్ చేసినట్టు అనిపించలేదు. కాబట్టి కనీసం నెక్స్ట్ లోక్ అదాలత్కైనా కూడా ఇది అన్నీ కవర్ చేసి ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఈ మెసేజ్ వెళ్ళాలా, చాలా కేసులు కూడా సెటిల్ అయ్యేలాగా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి కూడా అవగాహన లేదు అసలు ఈ లోక్ అదాలత్ గురించి. ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ కాంప్రమైజ్ అయితే వాళ్ళ కోర్ట్ ఫీ కూడా వాపస్ రావడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా క్లెయిమ్ చేస్తలేరు అసలు. అంటే ఎవరికి నాలెడ్జ్ లేదా మరి ఎందుకో నెగ్లిజెన్స్ తెలియదు, కానీ ఎవరు కూడా క్లెయిమ్ చేయడం లేదు కోర్ట్ ఫీ. ఇంకొకటి ఏంటంటే దానిపైన అప్పీల్ అనేది ఉండదు. కాబట్టి ఆ లిటిగేషన్ ఇక్కడనే ఎండ్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎక్కువ కేసులు ఈ రోజు కూడా చేయాలని చెప్పి కోరుతున్నాను.
యాక్సిడెంట్ కేసు ఒకటి మనం కాంప్రమైజ్ అయింది. ఎంత?
33 lakhs.
33 lakhs parties.
కావాలి అంజమ్మ.
ఇక్కడ. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన దగ్గర నాలుగు జూనియర్ సివిల్ జడ్జి క్యాడర్ బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి జిల్లా జడ్జి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొకటి సీనియర్ సివిల్ జడ్జి క్యాడర్లో బెంచీలు ఏర్పాటు చేయడం, ఇంకా రెండు జడ్చర్ల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని పెండింగ్ కేసులు